Hello friends, welcome to ELIP property. Friends, మన కూకట్పల్లి లొకేషన్కి నియర్ బైగా ఉన్న ప్రగతి నగర్ లొకేషన్లో మనకు మిథిలా నగర్ లేఅవుట్లో హుడా అప్రూవల్ తోటి మనకు ఒక ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. And two hundred square yards land area, చుట్టూ కాంపౌండ్ వాల్ కన్స్ట్రక్షన్ చేసి ఉంది. And forty feet approach road అనేది ఈ ప్లాట్కి అవైలబుల్ ఉందండి. ఎగ్జాక్ట్గా మన ప్రగతి నగరు ఈ సరౌండింగ్ లొకాలిటీలో ఎవరైతే ఇండివిజువల్గా విల్లా కానీ లేదా G plus three, G plus four floors independent floor apartment construction చేసుకునేటట్టు open plot కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ఇది టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ అండి. ల్యాండ్ ఏరియా వచ్చేసి west facing main entrance. Plot dimension వచ్చేసి థర్టీ ఇంటూ సిక్స్టీ అండి. చుట్టూ ప్రాపర్గా కాంపౌండ్ వాల్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. సరౌండింగ్ లొకాలిటీలో మొత్తం మనకు సెమీ గేటెడ్ స్టాండర్డ్ అపార్ట్మెంట్స్ అనేటివి లొకేట్ అయి ఉన్నాయి. మంచి రెసిడెన్షియల్ జోన్లో, ప్రైమ్ లొకేషన్లో, హుడా లేఅవుట్లో, ప్రగతి నగర్లో ఈ ప్లాట్ అనేది సేల్కి అవైలబుల్ ఉంది. ఇందులోనే మనకు ప్రగతి నగర్ లొకేషన్లో ఎలిఫెంట్ సర్కిల్ దగ్గర ఇంకొక ప్లాట్ కూడా సేల్కి అవైలబుల్ ఉందండి. టూ ప్రాపర్టీస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఈ ఒక్క వీడియోలోనే షేర్ చేస్తున్నాను. ఇది కూడా two hundred square yards land area వచ్చేసి ఓల్డ్ హౌస్ ఉంటే కంప్లీట్గా డిమాలిష్ చేశారు. ప్రజెంట్ మనకు ప్రాపర్టీ కండిషన్ మీరు వీడియోలో చూస్తున్నారు. Two hundred square yards land area, facing వచ్చేసి ఇది నార్త్ ఫేసింగ్ అవుతుందండి. ప్లాట్ డైమెన్షన్ వచ్చేసి thirty three into fifty, L R S మనకు పెయిడ్, ఫుల్ పెయిడ్. మన కనెక్టివిటీ రోడ్ వచ్చేసి forty feet C C road connectivity ఉందండి. మనకు జిహెచ్ఎంసీ అప్రూవల్తో సిమిలర్గా మనకు లగ్జరీ విల్లా కానీ లేదంటే G plus four, G plus three floors independent floor flat కానీ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. దీని చుట్టూ లొకాలిటీ వచ్చేసి independent houses, standard apartments, gated community apartments, మంచి సెమీ కమర్షియల్ జోన్లో ఈ ప్రాపర్టీ అనేది లొకేట్ అయి ఉందండి. ఈ టూ ప్లాట్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అండ్ దీనికి సంబంధించిన ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఏదైనా డిస్క్ తెలుసుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Thank you so much for supporting us.